సీఎం రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పార్టీపై మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే తాట తీస్తామని ఎమ్మెల్యే KTR ను పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై గత మూడు రోజుల నుండి ఎమ్మెల్యే కేటీఆర్ నేరాధారమైన ఆరోపణలు చేస్తున్నందుకు నిరసనగా టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు KTR ను ARREST చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని హన్మకొండ ఎస్హెచ్ఓకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, కార్పొరేటర్ తోట వెంకన్న లీమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత నిరాధార వ్యాఖ్యలు చేస్తూ వారి పరువుకు భంగం కలిగించే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నట్లు ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిరాధారమైన మాటలు మాట్లాడి వ్యక్తిగత పరువు ప్రతిష్టకు భంగం కలిగించినందున కేటీఆర్ పై కేసు నమోదు చేసి అతనిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి ఈవి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, జక్కుల రవీందర్ యాదవ్, పోతుల శ్రీమాన్, సయ్యద్ విజయశ్రీ రజాలి, సీనియర్ నాయకులు నాయిని లక్ష్మారెడ్డి, సయ్యద్ రజాలి, బంక సంపత్, జిల్లా లీగల్ సెల్ నాయకులు తొగరు జగన్మోహన్ రెడ్డి, రావుల శ్రీనివాస్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు అలువల కార్తిక్, జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు పల్లకొంట సతీష్, డివిజన్ అధ్యక్షులు ఎస్ కుమార్ యాదవ్, గాండ్ల స్రవంతి, మంద రాకేష్, బంక రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారి మీద హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్పొరేటర్లు, మా legal cell, youth Congress, N S U I, మహిళా కాంగ్రెస్ అందరి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించే విధంగా అనుచిత వ్యాఖ్యలు గత మూడు నెలల నుంచి కూడా ఇదే విధంగా చేస్తున్నాడు శాసనసభ్యుడు కేటీఆర్ గారు. ఈ నిన్న ఇవాళ తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటూ రెండు వేల ఐదు వందల కోట్లు నిరాధారమైన ఆరోపణలు చేసి ఢిల్లీ గట్టి బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు. ఒక ప్రజా ప్రజలచే ఎన్నుకున్న ముఖ్యమంత్రిని అగౌరవపరుస్తూ, దుర్భషలాడుతూ ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తున్న ఇతన్ని తక్షణం ARREST చేయాలని చెప్పి మా హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మా హన్మకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, హన్మకొండ కార్యకర్తలు అందరం కలిసి సమావేశమై నిర్ణయం తీసుకుని ఇప్పుడు హన్మకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. తక్షణం ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ARREST చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఇదే విధంగా గనక మాట్లాడితే ఈసీ కూడా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ ఎలక్షన్ గుర్తును కూడా రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను కేటీఆర్ గారు ఇవాళ ఇష్టారీతిన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను వెంటనే ARREST చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సుమారుగా ఏడు వందల కోట్ల అప్పులు చేసి ఇలా మళ్ళా వాళ్ళు నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మేము ఎంతవరకు దీన్ని ఇదే విధంగా కొనసాగితే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి ఇళ్లను కూడా ముట్టించి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను మేము వాళ్ళని తిరగలేకుండా చేస్తాం. ఇది అద్దులు పెట్టుకొని మరి అద్దులో మాట్లాడాలి. ఇవాళ ఎంత అత్యంత మాట్లాడుకుంటూ ఒక సీఎం పైగా చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్పొరేటర్లు అందరం కూడా ఖండిస్తాము.